హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Shivadurga. Welcome to SJN garden. ఈరోజు వీడియో ఏంటంటే, మన దగ్గర 3 మందార మొక్కలు ఉన్నాయండి. ఆ 3 మందార మొక్కల్ని కూడా రీపోటింగ్ చేస్తున్నాము. ఇప్పుడే ఎందుకు రీపోటింగ్ చేస్తున్నాం అనేసి అంటే, గత 2 రోజులుగా మనకి వర్షాలు అయితే పడుతున్నాయండి. వర్షాలు పడడం వల్ల ఇప్పుడు రీపోటింగ్ చేసేస్తే పర్వాలేదు, బ్రతుకుతాయేమో అనేసి చిన్న ఆశతో అయితే నేనైతే రీపోటింగ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనం ఇంతకుముందు వీడియోలో కూడా ఈ 3 మందార మొక్కలే కాకుండా మన దగ్గర ఎన్నైతే మందార మొక్కలు ఉన్నాయో ఆ మందార మొక్కలు అన్నీ కూడా మనమైతే ప్రూనింగ్ చేస్తాము. ప్రూనింగ్ చేసిన తర్వాత మనకి పొటాషియం అనేది దేంట్లో ఎక్కువగా ఉంటుందో ఆ ఫెర్టిలైజర్ అన్నీ కూడా 15 రోజులకు ఒకసారి ఇవ్వడం వల్ల మనకి మంచిగా ఫ్లవరింగ్ అనేది వచ్చింది. అలాగా మంచిగా ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత మొగ్గలన్నీ కూడా అయిపోయాయి అనమాట. ఈ 3 చెట్లకు కూడా మొగ్గలు అనేవి అయిపోయి ఆ చివరన కనిపిస్తుంది కదా, దానికైతే మనకైతే మొగ్గలు అనేవి ఉన్నాయి చిన్న చిన్నగా. ఇప్పుడైతే రిపోర్టింగ్ చేసేద్దాము. దేంట్లో రిపోర్టింగ్ చేద్దామంటే నా దగ్గర నూనె డబ్బాలు అయితే ఉన్నాయండి. మూడు నూనె డబ్బాలు ఉన్నాయి. మన ఇంట్లో వాడుకుని బయట పక్కన అయితే పడేసామన్నమాట 3 నూనె డబ్బాలను. నూనె డబ్బాల్లో ఎందుకు వేస్తున్నాం అనేసి అంటే, ఆ వేళ్ళు అనేవి పైకి వచ్చేయడం వల్ల మనము ఏదైనా కంపోస్ట్ వేసేటప్పుడు మనం వాటరింగ్ చేస్తాం కదా, వాటరింగ్ చేసేటప్పుడు ఆ కంపోస్ట్ అనేది కూడా బయటికి వచ్చేస్తుంది. వచ్చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి మంచిగా ఫ్లవరింగ్ అనేది రావటం లేదు. అందువల్ల దీంట్లో అయితే ఎక్కువగా మట్టి గట్ట పడుతుంది కాబట్టి మనము ఈ వేసిన కంపోస్ట్ కూడా ఆ లోపలికి అనేది ఉంటుంది కాబట్టి మనకి ఫ్లవరింగ్ అనేది చాలా బాగా వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల నేను 3 నూనె డబ్బాలకి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత రెండేసార్లు కోటింగ్ అయితే వేసుకున్నాను అనమాట. వేసుకున్న తర్వాత రెండు గంటలు ఎండలో ఎండబెట్టాను. ఎండబెట్టిన తర్వాత ఏదో నాకు వచ్చిన విధంగా మంచిగా ముగ్గులను అయితే వేయడం అయితే జరిగింది. చూసారా, ఏవో నాకు వచ్చిన ముగ్గులు అయితే వేస్తున్నాను అనమాట. నాకైతే అసలు ముగ్గులు వేయడం రాదండి, ఏవో నాకు వచ్చినవి ముగ్గులు అయితే వేస్తున్నాను. ఈ నూనె డబ్బాలు చూడండి, మనకు ముగ్గులు వేసిన తర్వాత ఈ నూనె డబ్బాలు 3 కూడా ఇలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఏం చేద్దాము అనేసి అంటే, డైరెక్ట్గా మన దగ్గర మట్టి అండ్ పశువుల ఎరువు కలిపేసి ఈ మొక్కని దించేసాము అనుకోండి. దించేస్తే అది అంటే కంటైనర్ బరువు అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అందువల్ల కంటైనర్ బరువు ఎప్పుడైతే ఎక్కువ ఉందో మన మేడ బరువు అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను అనేసి అంటే, కంటైనర్ బరువు ఎక్కువగా ఉండకుండా మనము మట్టిని ఎక్కువగా ఉపయోగించకుండా ఇప్పుడైతే మనము ఈ 3 మందార మొక్కల్ని కూడా నాటడం అయితే జరుగుతుంది. ఇప్పుడు నేను వేస్తుంది బొబ్బర్లండి, బొబ్బర్ల తొక్కలు అనమాట ఇవి. మా పక్కింటి ఆవిడ బొబ్బర్లు ఒలిసేసి ఆ తొక్కలను అయితే బయట పడేస్తుంది. మీరు పడేయకండి, నాకు యూజ్ అవుతుంది అనేసి అయితే నేనైతే తీసుకొని వచ్చాను.
అన్నిటికి 3 డబ్బాలకి కూడా ఒక్కొక్క లేయర్గా బొబ్బర్ల తొక్కలను అయితే వేసాను. వేసిన తర్వాత ఒక లేయర్గా మట్టి అయితే వేసాను. వేసిన తర్వాత మామిడాకులు తీసుకున్నాను. మామిడాకుల్ని కూడా ఒక్కొక్క లేయర్గా వేసేసి దాని మీద మళ్ళీ మట్టి అనేది ఒక్కొక్క లేయర్గా వేసాను. వేసిన తర్వాత మొక్కలను అయితే నాటడం అయితే జరిగింది. మొక్క అనేది చాలా గట్టిగా ఉంటుంది అనేసి అయితే నేనైతే అనుకున్నానండి. కానీ మనం ఇచ్చే ఫెర్టిలైజర్ వల్ల మళ్ళీ ఎప్పటికప్పుడు 2 రోజులకు ఒకసారి టూల్స్ సహాయంతో మనము మట్టిని పైకి కిందకి తవ్వడం వల్ల మట్టి అనేది చాలా గుల్లగా ఉంది. అండ్ ఎంత గుల్లగా ఉంది అనేసి అంటే దాంట్లో అనేవి మనకి ఎర్త్వామ్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మట్టి ఎప్పుడైతే గుల్లగా ఉంటుందో దాంట్లో మనకి ఎర్త్వామ్స్ అనేది ఉంటేనే మట్టి అనేది గుల్లగా ఉంటుంది. నేను గార్డెనింగ్ స్టార్ట్ చేసిన నుంచి కూడా నేను తెలుసుకున్న విషయం ఏమిటి అనేసి అంటే అదేనండి. నాకు ఏ కంటైనర్లో మట్టి అనేది గుల్లగా ఉందో దాంట్లో అనేవి నాకు ఎర్త్వామ్స్ అనేది చాలా ఎక్కువగా ఉన్నాయి. ఏ కంటైనర్లో మట్టి అనేది చాలా గట్టిగా అయిపోయి ఉంటుందో ఆ కంటైనర్లో అయితే నాకైతే అస్సలు ఎర్త్వామ్స్ అనేది నాకు అస్సలు కనిపించలేదనమాట. ఇందులో అనేసి చాలా ఎర్త్వామ్స్ అయితే ఉంటాయనేసి అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేశాను. అలాగే నేను ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే నాకు ఎక్కువగా అందులో అయితే ఎర్త్వామ్స్ అనేవి నాకు చాలా ఎక్కువగా కనిపించాయి అనమాట. ఆల్రెడీ మనము మట్టి ఒక లేయర్గా వేసాం కదా, వేసిన తర్వాత ఈ కంటైనర్లో ఉన్న మట్టిని సగం వరకు కూడా దాంట్లో అయితే వేయడం అయితే జరిగింది. ఇప్పుడు మీకు చూపిస్తున్నవన్నీ కూడా ఎర్త్వామ్స్ అండ్ ఈ మొక్క దగ్గర ఉన్న వేళ్ళు అనమాట. అవి చిన్న చిన్న వేళ్ళు అయితే లోపల ఉండిపోయావండి. మనం బయటకు మొక్కను బయటకు తీసేటప్పుడు ఆ వేళ్ళు అనేవి బయటకు ఉండిపోయాయి, లోపల ఉండిపోయి. ఆ ఉండిపోయిన వేళ్ళు అండ్ ఎర్త్వామ్స్ కలిపి కూడా దాంట్లో అయితే వేసేయడం అయితే జరిగింది. వేసేసిన తర్వాత ఈ మొక్కనైతే నాటడం అయితే జరిగింది. ఆ మొక్క వేలు దగ్గర ఎర్త్వామ్ చాలా పెద్దదండి. నేను ఇప్పుడు చూపిస్తాను ఎంత పెద్ద ఎర్త్వామ్ అంటే ఉన్నది అనేసి అంటే మీరు అస్సలు చూసారా ఎంత చక్కగా ఉందో ఎర్త్వామ్ అనేది. చాలా అంటే తెల్లగా ఉంది అది. చూడండి ఎంత లావుగా ఉందో. లోపల ఇప్పుడు మనం వేసాం కదా మట్టి, అందులోనైతే చిన్న చిన్న ఉన్నాయన్నమాట. ఇదైతే చాలా పెద్దదనమాట. ఇలాగా మనకి 3 కంటైనర్లో కూడా నాకైతే ఎర్త్వామ్స్ అనేవి కనిపించాయి అనమాట. ఈ 3 కంటైనర్ల ఎర్త్వామ్స్ చూపిస్తే మనకి లెంత్ వీడియో అయిపోద్ది అనేసి అంటే కొంచెం ఫాస్ట్గా పెట్టి మొక్కలను అయితే నాటడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ మొక్కని ఇలాగా కొంచెం గాతలాగా తీసేసి ఈ మొక్కనైతే ఆ ఎర్త్వామ్తో సహా మనము అంటే కొంచెం గట్టిగా అడిచేయకూడదు, ఎందుకంటే ఎర్త్వామ్స్ అనేవి మనకు ఉన్నాయి కాబట్టి కొంచెం గట్టిగా కాకుండా కొంచెం పై పైన అలాగా కొంచెం పై పైన కొంచెం అలాగా కొంచెం అదమాలన్నమాట. అదిమేసినట్టుగా కొంచెము దాన్ని వేళ్ళు అనేవి కొంచెం గట్టిగా కాదు అలా అనేసి కొంచెము పై పైన కాకుండా కొంచెము అదిమేసిన తర్వాత ఏదైతే లాస్ట్లో ఉండిపోయిందో మనకి మట్టి, ఆ మట్టిని కూడా ఈ మొక్క చుట్టూరు అయితే వేసేసి మొక్కనైతే నాటడం అయితే జరిగింది.
మిగతా రెండు మొక్కల్ని కూడా సేమ్ ఇదే విధంగా అయితే నాటేసాను అనమాట. నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పానండి, మనము ఎప్పుడైతే మొక్కని నాటుతున్నామో ఎక్కడైతే గొయ్యి తీసి నాటుతున్నామో ఆ గొయ్యి మొదట్లో అయితే ఎప్సమ్ సాల్ట్ వెయ్యాలి అని చెప్పాను. ఈ వీడియోలో ఏం చేస్తున్నాను అనేసి అనమాట, 3 మొక్కల్ని నాటేసిన తర్వాత ఎప్సమ్ సాల్ట్ని వేస్తున్నాను అనమాట. ఎందుకు అలా వేస్తున్నాను అనేసి అంటే, మనము ముందుగా బొబ్బర్ల తొక్కలు అండ్ మామిడి తొక్కలు అనేవి వేస్తాము. అంటే లైట్ వెయిట్గా కంటైనర్ అనేది లైట్ వెయిట్గా ఉండడం కోసం అవనేవి వేసాను. వేసినప్పుడు మనము ఎప్సమ్ సాల్ట్ అనేది వేసామనుకోండి, వేసిన తర్వాత వాటరింగ్ వేసేస్తే ఆ ఎప్సమ్ సాల్ట్ అనేది కిందకి వెళ్ళిపోద్ది అనమాట. మనకి వేళ్ళు పైకి మొక్కుంటుంది, కిందకి అవి ఎక్కువగా వేయడం వల్ల మనకి ఈ వేర్ల దగ్గర ఈ ఎప్సమ్ సాల్ట్ ఉంటుందో ఉండదో అనే అదే మొక్కలకి అందుతుందో అందదో అనే చిన్న అనుమానంతో ఏం చేశాను అనేసి అంటే, 3 మొక్కల్ని నాటేసిన తర్వాత ఒక్కొక్క గుప్పుడు ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క గుప్పుడు ఎప్సమ్ సాల్ట్ని తీసుకొని మొక్క చుట్టూరు అయితే జల్లడం అయితే జరిగింది. చూసారా, ఇలాగ మొక్క చుట్టూరు కూడా ఎప్సమ్ సాల్ట్ని అయితే జల్లేసాను. జల్లేసిన తర్వాత ఏం చేశాను అనేసి అంటే, ఇంతవరకు కూడా మనము ఈ కంటైనర్లో మనం మొక్కలు నాటేటప్పుడు ఎక్కడ కూడా కంపోస్ట్ అనేది మనం యూజ్ చేయలేదు. అందువల్ల ఏం చేశాను అనేసి అంటే, ఎప్సమ్ సాల్ట్ వేసిన తర్వాత 2 దోసెడ్ల మాగిన పశువుల ఎరువుని ఒక్కొక్క మొక్కకి 2 దోసుళ్ళు మాగిన పశువుల ఎరువుని అయితే వేయడం అయితే జరిగింది. అది మాగిన పశువుల ఎరువండి. ఆ పశువుల ఎరువుని ఏం చేశానంటే ఆ మొక్క చుట్టూరు కూడా 2 దోసుళ్ళు వేశాను. వేసిన తర్వాత వాటరింగ్ అయితే చేసేసానండి. చూసారా, ఇలాగ మొక్క చుట్టూరా మనము వేసేసుకోవాలి. అంటే ఈ పైన వేళ్ళు అనేవి ఇంకా లోపలికి ఏవో చిన్న చిన్నవి పైన కనిపిస్తూ ఉంటాయి కదా, అలా కనిపించకుండా ఈ పశువుల ఎరువునైతే వేసేసుకున్నాము. మీ దగ్గర ఏ కంపోస్ట్ ఉంటే, కిచెన్ కంపోస్ట్ ఉంటే కిచెన్ కంపోస్ట్ వేసుకోండి. లేదు అంటే ఇంకా గొర్రెల ఎరువు, మేకల ఎరువు, తర్వాత గేదెల ఎరువు గట్టు ఉంటుంది కదా, ఏదైనా ప్రాబ్లం లేదు, మీ దగ్గర ఏది ఉంటే అదే వేసుకోండి. నాకు ఎక్కువగా ఆవుల ఎరువు అనేది దొరుకుతుంది బాగాను మాకు, అందువల్ల నేను ఎక్కువగా ఆవుల ఎరువునే వాడుతూ ఉంటాను. కాకపోతే ఎక్కువగా నిలవ ఉంచుకుంటాను, నిలవ ఉంచుకుని దాన్ని వాడుతూ ఉంటానండి మొక్కలకి. ఇలాగా 2 దోశలు వేసిన తర్వాత వాటరింగ్ అయితే చేసేసాను. ఇలా చేసిన తర్వాత ఏ ప్లేస్లో అయితే మనము కంటైనర్లు అనేసి తీసామో అదే ప్లేస్కి తీసుకెళ్ళి మళ్ళీ మొక్కలను అయితే పెట్టేయడం అయితే జరిగింది.
చూసారా, మనము ఆ నూనె డబ్బాకి కలర్ వేసి ముగ్గులు వేయడం వల్ల ఆ నూనె డబ్బా అనేది చాలా చక్కగా కనిపిస్తుంది. అండ్ మొక్క అనేది లోతుగా ఉంది కాబట్టి 15 రోజులకు ఒకసారి మనము కంపోస్ట్ వేసుకోవడానికి బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే మనం ఫెర్టిలైజర్స్ అనేవి ఇస్తూ ఉంటాం కదా, ఆ ఫెర్టిలైజర్స్ అనేవి ఇవ్వడం వల్ల మనకి అది మొక్క అనేది లోతుగా ఉండడం వల్ల వేళ్ళన్నిటికీ కూడా మనము ఫెర్టిలైజర్ అది తీసుకుంటుంది. తీసుకుని మనకి మంచిగా ఫ్లవరింగ్ అయితే ఇస్తుందన్నమాట. ఇప్పుడు 15 రోజులు ఇప్పుడే మనము వీటిని మొక్కలను అయితే నాటాం కదా, నాటిన తర్వాత వెంటనే అయితే మనం ఫెర్టిలైజర్స్ అనేవి ఇవ్వకూడదు. ఒక 15 రోజులు పోయిన తర్వాత మనం ఫెర్టిలైజర్స్ అనేవి ఇచ్చుకోవాలి. అలా ఫెర్టిలైజర్స్ ఇచ్చాము అనేసి అంటే మనకి మంచిగా రిజల్ట్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ వీడియోలో కూడా నేను చూపిస్తాను ఏ ఫెర్టిలైజరు మన మొక్కలకి ఇచ్చాను అనేసి కూడా చూపించాను. కానీ మార్చి మార్చి ఇస్తూ ఉండాలి ఫెర్టిలైజర్స్. ఎప్పుడు కూడా ఒకే ఫెర్టిలైజర్ అనేది ఇవ్వకూడదు. మార్చి మార్చి ఇస్తే మనకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. చూసారా ఎంత చక్కగా మనకి కనిపిస్తుందో మనకి 3 నూనె డబ్బాలు కలరింగ్ వేయడం వల్ల. ఇదనమాట ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి friends. Okay friends, bye friends.